Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తమును సాధ్యమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులకు అన్నీ చేయడానికి దేవుడు శక్తిని ఇవ్వలేదు. మనుషులకు ఈ లోకము మీద, ఈ లోకంలో ఉండేటువంటి సమస్తము మీద అధికారమును దేవుడు దయచేశారు. అయితే మనుషులకు అసాధ్యమైనటువంటి దానిని దేవునికి సమస్తము సాధ్యమే అని యేసుక్రీస్తు వారు తన శిష్యులను చూచి వారితో ఇస్తున్నటువంటి వాగ్దానము ఇది. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితాల్లో కూడా మీరు చేయలేనటువంటి కార్యాలను, మీకు అసాధ్యమైనటువంటి వాటిని కూడా దేవుడు సాధ్యపరిచి ఆయన చేసి మీకు మంచి పేరును, ఘనతను ఆయన కలుగ చేసేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇది నా వలన కాదు, నేను చెయ్యలేను, ఇది అసాధ్యము అని నీవు ఆలోచిస్తూ ఉంటే దేవుని మీద ఆధారపడితే ఆయన సమస్తాన్ని సాధ్యము చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు శక్తినిస్తారు, నీకు జ్ఞానాన్ని ఇస్తారు, నిన్ను ఉన్నతముగా దీవిస్తారు, నీకు స్వస్థతనిస్తారు, నీకు మంచి ఉద్యోగ విషయంలో కృపను చూపుతారు, ఆత్మ విషయంలో వివేచన జ్ఞానాన్ని నీకు దయచేస్తారు. ఈ వీటన్నిటినీ కూడా దేవుడు నీ పట్ల జరిగించి ఆ పేరును, ప్రఖ్యాతిని నీకు ఇస్తారు. ఆ సమయములో నీవు ప్రభువుని మహిమపరచాలి, ప్రభువుని ఘనపరచాలి. నీకొచ్చేటువంటి ప్రతి మంచి పేరును ప్రభు మహిమార్థమై వాడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఇది అసాధ్యమని నీవు అనుకుంటూ ఉన్నావేమో, దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన అనుకుంటే చేయగలరు. ఆయన అనుకోవాలి అని అంటే ఆయన మీ వైపు చూడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు వారిని చూచి, అనగా ఆయన చూడాలి అని అంటే ఇదిగో ప్రార్థనలో కేకలు, నీ హృదయపూర్వకమైనటువంటి ఆరాధన, నీ మంచి పద్ధతులు, నీ ఆయన ఆజ్ఞలు ఆచరించేటువంటి మంచి గుణము నీలో ఉన్నట్లయితే, పశ్చాత్తాపము నీలో ఉన్నట్లయితే అప్పుడు ఆయన నీ వైపు చూస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఆయన నీ వైపు చూస్తారో అప్పుడు నీ జీవితంలో ఉన్న అసాధ్యమైన ప్రతి కార్యమును ఆయన సాధ్యపరిచి ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మరి ఆయన చూసేటువంటి విధమైన జీవితము, అటువంటి మనస్సు, అటువంటి తగ్గింపు, అటువంటి పరిశుద్ధత మీరు కలిగి ఉంటే ఆశీర్వదించబడతారు. అసాధ్యమైనటువంటి అనేక కార్యాలు మీరు చేస్తారు దేవుని నామమున, యేసయ్య నామమున. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభు ఇస్తున్న వాగ్దానము ఇదిగో, మీకు అసాధ్యమైనది దేవునికి సాధ్యమే. ఆయన మీద మీ భారాన్ని మోపండి, ఆయన వైపు తిరగండి. ఆయన చూసేటట్లుగా, ఆయన వీపు వెనకాల ఉండకుండా ఆయన ముఖ దర్శనాన్ని చేసుకునేటువంటి వాగ్దానములను, ప్రార్థనను, వాక్యమును చదివేటువంటి, వెంబడించేటువంటి మనసును కలిగి ఉండి ఆయన చూపును మీ వైపు మళ్ళించుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా మంచి గొప్ప కార్యాలను మీ పట్ల జరిగిస్తారు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అనుకోకు ఇది సాధ్యం కాదు అని, ఆయన సాధ్యం చేస్తారు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మీ మనస్సులకు గట్టి విశ్వాసమును దయచేయలాగున ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు, అయ్యా నాకు ఇది సాధ్యము కాదు ప్రభువా అని అయ్యా ఎవరైతే బాధపడుచూ ఉన్నారో, భయపడుచూ ఉన్నారో, అయ్యా వారిని మీరే లేవనెత్తండి ప్రభువా. బలహీనులను బలపరిచే దేవుడు నీవు తండ్రి, బాగు చేసే దేవుడు నీవు నాయన. అయ్యా ఇదిగో తండ్రి, మృతతుల్యమైపోయినటువంటి అయ్యా గర్భసంచులను బాగు చేసే దేవుడు నీవు నాయన. నీవే సహాయము చేయి ప్రభువా. నీవే మీ బిడ్డలకు నాయన తండ్రి బలమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి, స్వస్థతను దయచేయండి. గొప్ప కార్యాలు బిడ్డల పట్ల జరిగించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి బలపరచుమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.